నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ పోర్టులో రోజువారీ జరిగే పోర్టు కార్యకలాపాలకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు. రోజుకు వెయ్యి నుంచి పదకొండు వందల లారీలతో ఎగుమతులు జరిగేలా అదనంగా మరో రెండు చెక్ పోస్టు ఏర్పాటు. పోర్టులో ఎటువంటి అవినీతి కార్యకలాపాలు జరగకుండా ప్రక్షాళన చేస్తామన్న రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. కాకినాడ అర్బన్ ఏరియా పూర్వ పంచాయతీల విలీనంపై మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులతో ఉమ్మడి వేదిక ఏర్పాటు. తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, రమణయ్యపేట, వలసపాకల, వాకలపూడి, స్వామినగర్, టీచర్స్ కాలనీ ప్రాంతాలు పదమూడు ఏళ్లుగా అభివృద్ధికి దూరంలో ఉన్నాయని ఆవేదన. సిటీ, రూరల్ ఎమ్మెల్యేలు జిల్లా కలెక్టర్ను కలిసి విలీనం విషయంలో సాంకేతిక అడ్డంకులు తొలగేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్. జుడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడలో జూనియర్ డాక్టర్ల సమ్మె. కాకినాడ జీజీహెచ్లో వైద్య సేవలకు అంతరాయం. కోల్కతా నగరంలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్యోదంతంపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ పోర్టులో రోజువారీ జరిగే కార్యకలాపాలు, కార్మికులకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవడంతో పాటు ఎటువంటి అవినీతి జరగకుండా ప్రక్షాళనం చేయడం జరుగుతుందని రాష్ట్ర పౌర సరఫరాలు, ఆహార, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా మంగళవారం కలెక్టరేట్లో రాష్ట్ర మంత్రి రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ వీసీ ఎండి వీరపాండ్యన్, జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, కాకినాడ పట్టణ శాసనసభ్యులు వనమాడి కొండబాబులతో కలిసి కాకినాడ యాంకరేజ్ పోర్ట్ కార్యకలాపాలు, చెక్ పోస్ట్ వద్ద తనిఖీలు, ఎగుమతిదారులు, కార్మికులు పడుతున్న ఇబ్బందులపై కాకినాడ పోర్టు అధికారులు, ఎక్స్పోర్టర్స్, లేబర్ యూనియన్ల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు ఆహార భద్రత కల్పించే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల రేషన్ కార్డుల లబ్ధిదారులకు ఉచితంగా బియ్యం, ఇతర సరుకులు పౌర సరఫరాల సంస్థ ద్వారా ప్రతి నెలా పంపిణీ చేస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పరిపాలనలో యాంకరేజ్ పోర్టును పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేశారని అన్నారు. పేదలకు పంపిణీ చేస్తున్న పీడీఎస్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి అక్రమంగా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారని అన్నారు. కాకినాడలో పోర్టు ఏర్పాటు చేసింది ఏ ఒక్కరి కోసమో కాదని, రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాల కోసం కాకినాడలో పోర్టు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కాకినాడ పోర్టులో జరుగుతున్న అవినీతిపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
గత జూలై నెల తన పర్యటనలో భాగంగా యాభై వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేశామని అన్నారు. ఇందులో ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల పీడీఎస్ బియ్యాన్ని గుర్తించినట్లు ఆయన వివరించారు. కాకినాడ పోర్టులో ఎటువంటి అవినీతి కార్యకలాపాలకు తావు లేకుండా పూర్తి ప్రక్షాళన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన విధానాన్ని తీసుకువస్తుందని, ఇందుకు సంబంధించి ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. పేదవానికి ఆహార భద్రత కల్పించే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కిలో బియ్యం సుమారుగా నలభై మూడు రూపాయలకు కొనుగోలు చేసి లబ్ధిదారులకు ఉచితంగా అందజేస్తుంటే, ఇందుకు విరుద్ధంగా క్షేత్రస్థాయిలో ఆ బియ్యాన్ని ఆరు నుంచి ఏడు రూపాయలకు అడ్డగోలుగా కొనుగోలు చేస్తున్నారని అన్నారు. రీసైక్లింగ్ చేసిన బియ్యాన్ని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారని, రీసైక్లింగ్ చేసి అవినీతికి పాల్పడుతున్న వారిపై రాష్ట్ర ప్రభుత్వం సిక్స్ ఏ ఇతర క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ మాట్లాడుతూ కాకినాడ పోర్ట్ కార్యకలాపాలు సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఈ నెల ఐదున కాకినాడ పోర్టులో చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ట్రాఫిక్ నియంత్రణకు పోలీసు అధికారులతో చర్చించడం జరిగిందని, మరింత సజావుగా పోర్టు కార్యకలాపాలు నిర్వహించేందుకు ఈ నెల పదహారున పోర్టు లేబర్ యూనియన్లు, ఎక్స్పోర్ట్స్లతో క్షుణ్ణంగా చర్చించి స్పష్టమైన విధి విధానాలు ఖరారు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. కాకినాడ పట్టణ శాసనసభ్యులు వనమాడి కొండబాబు మాట్లాడుతూ కాకినాడ పోర్టు కార్యకలాపాల ప్రక్షాళనకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చర్యలు తీసుకుంటుందన్నారు. పోర్టు కార్మికులు, ఎగుమతిదారులు ఎటువంటి నష్టం వాటిల్లకుండా రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. అపోహలు నమ్మవద్దని ఎమ్మెల్యే ఈ సందర్భంగా లేబర్ యూనియన్లు, ఎక్స్పోర్టర్లకు తెలిపారు.
నమస్కారం అండి. జూన్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో
నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతున్నారు, లైవ్లో ఫోన్ చేశారు.
పేదలకు సరఫరా చేయాల్సిన బియ్యం
నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతున్నారు, లైవ్లో ఫోన్ చేశారు. నెంబర్ కాదు, ఫ్రీక్వెన్సీ వాట్సాప్ వాట్సాప్ చేశాను ట్విట్టర్లో నేను.
పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఆహార భద్రత చట్టం కింద ప్రతి కుటుంబానికి, ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్లో కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డులకి, అంటే సుమారు నాలుగు కోట్ల నలభై లక్షల మందికి మనకి ఆంధ్రప్రదేశ్లో పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రతి నెల మేము మనిషికి ఐదు కిలోల చొప్పున సరఫరా చేస్తూ ఉంటాం. గత వారం నుంచి స్థానిక శాసనసభ్యులు కూడా నాకు అనేక సందర్భాల్లో ఫోన్ చేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అలజడిలో ఇక్కడ క్రియేట్ అవుతున్నాయి, దీని గురించి కొంచెం దృష్టి సారించమని ఆయన కోరినప్పుడు కూడా తప్పకుండా మీ అందరికీ అవకాశం కల్పించి మీ దగ్గర నుంచి విందాం, అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అనే ఆలోచనతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సో యాభై వేల మెట్రిక్ టన్నులు మేము సీజ్ చేస్తే అందులో ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా మేము భావించాం.
దానికి కలెక్టర్ గారు సిక్స్ ఏ కేసెస్ అన్ని ఇనిషియేట్ చేసి ఆ కార్యక్రమం జరుగుతోంది. సిక్స్ ఏ కేసెసే కాదు, క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేశాం. ఇమీడియట్గా మా ఎండి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పన్నెండు మందిని సిబ్బందిని ఇమీడియట్గా ఇక్కడ డై డైవర్ట్ చేసి రేపటి నుంచి మూడు షిఫ్ట్లకి కూడా ఇబ్బంది కలగకుండా అదనంగా టెక్నికల్ అసిస్టెంట్స్ని మేము పన్నెండు మందిని అవసరమైతే పక్క జిల్లాల నుంచి కొంతమంది సీనియర్స్ కూడా తీసుకొచ్చే విధంగా ఒక ఏర్పాటు చేసుకుని ఆ వెసులుబాటు ఇమీడియట్గా కల్పిస్తాం. ప్రస్తుతం ఉన్న బాంబే గేట్ దగ్గర ఉన్న వేయింగ్ మెషినే కాకుండా మీకు ఆప్షన్స్ చెప్పారు కలెక్టర్ గారు. బీఓసీ అని ఒకటి ఉంది, తర్వాత మూడో ఎగ్జిట్ పాయింట్ ఒకటి ఉంది. ఈ రెండు కూడా చెక్ చేసుకున్న తర్వాత అదనంగా ఈ రోజు నుంచే లేకపోతే రేపటి నుంచో ఇంకో చెక్ పోస్ట్ ఓపెన్ చేస్తాం. ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, మీ వ్యాపారాల్లో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా, మీరు కష్టపడి ప్రతిరోజు ఎవరైతే మన హమాలీస్ ఉన్నారో బార్జెస్ దగ్గర కానివ్వండి, పోర్టు దగ్గర కానివ్వండి, వాళ్ళకి ఎవరు కూడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా వాళ్ళకి నష్టం కలగాలనే ఆలోచన మాకు ఎవరికీ లేదు. రైస్ ఏం తీసుకెళ్తున్నారు ఏంటి మీకు మాకు సంబంధం లేదని మీరు అంటున్నారు, అది కొంతవరకు కరెక్ట్. కానీ జరుగుతున్న వాస్తవాలు కూడా మీకు వివరించాలి కదా. దాదాపు మేము సీజ్ చేసిన అమౌంట్లో యాభై శాతం పీడిఎస్ రైస్ అని మాకు అనుమానం దొరికి ఆధారాలు దొరికినప్పుడు ఖచ్చితంగా మేము దానికి దానికి అనుగుణంగానే మేము నడుచుకుంటూ ముందుకెళ్తాం. అందులో భాగంగానే మేము సిక్స్ ఏ కేసెస్ పెట్టి కలెక్టర్ గారు దానికి ప్రొసీడింగ్స్ ఇచ్చారు. దాదాపు నూట అరవై ఐదు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు తీసుకోబోతున్నారు. పెనాల్టీస్ ఉంటాయి, వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి. పోలీస్ అధికారులు కూడా దానిపైన ఇన్వెస్టిగేషన్ దాదాపు పూర్తయింది. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అంతిమంగా మేము చేసే కార్యక్రమానికి మీరు కూడా దోహదపడతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎటువంటి వారైనా ఎవరైనా సరే ఇందులో ఎవరైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేశారో వాళ్ళపైన కఠినంగా మేము వ్యవహరిస్తాం. అందులో ఎక్కడ కూడా పొరపాటు ఉండదు.